ప్రజలకు revanth reddy బహిరంగ లేఖ రాశారు. ఇందిరమ్మ రాజ్య స్థాపనకు సమయం వచ్చింది, ప్రజలంతా ప్రమాణ స్వీకారానికి రావాలంటూ revanth reddy ఆ లేఖలో తెలిపారు. కేసీఆర్ను తెలంగాణ ప్రజలు వదులుకున్నారు, మీరంతా నా ప్రమాణ స్వీకారానికి రావాలి, ఇందిరమ్మ రాజ్య స్థాపనకు సమయం వచ్చిందంటూ తెలంగాణ ప్రజలకు revanth reddy బహిరంగ లేఖ రాశారు. ప్రజాప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అంటూ తెలంగాణ ప్రజలకు revanth reddy బహిరంగ లేఖ రాశారు. ఇందిరమ్మ రాజ్య స్థాపనకు సమయం వచ్చింది, ప్రజలంతా ప్రమాణ స్వీకారానికి రావాలి, కేసీఆర్ను తెలంగాణ ప్రజలు వదులుకున్నారంటూ revanth reddy అందులో పేర్కొన్నారు. దీని గురించి మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ రాంప్రసాద్ నాడు తెలుసుకుందాం. రాంప్రసాద్, చెప్పండి.
రైట్ శ్రీనివాస్, మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 65 సీట్లలో ఘన విజయం సాధించి అయితే రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే లాంఛనంగా విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసుకుని రేపు పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సూచించినటువంటి సిఎల్పి నాయకుడి హోదాలో అయితే revanth reddy ప్రజలందరినీ కూడా ప్రజా ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అంటూ అయితే ఒక బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ఈ బహిరంగ లేఖలో వచ్చేసి తెలంగాణ ప్రజలకు అభినందనలు అంటూ ప్రారంభించినటువంటి ఈ లేఖలో విద్యార్థుల పోరాటం, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే విద్యార్థులు పోరాటం చేశారో అనంతరం ఆ పోరాటంలో అమరుల యొక్క త్యాగమే గాని సోనియా గాంధీ ఉక్కు సంకల్పంతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మన అందరి ఆకాంక్షలు నెరవేర్చే ఇందిరమ్మ రాజ్య స్థాపన అయితే సమయం ఆసన్నమైందనేటువంటి ఒక అంశాన్ని కూడా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా revanth reddy బహిరంగ లేఖలో పేర్కొన్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్య పారదర్శక పాలన అందించేందుకు గాను రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నానని, బలహీన వర్గాలు, దళిత, గిరిజన, మైనార్టీ, రైతు, మహిళా, యువత సంక్షేమం ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు రేపు అందరూ కూడా ఎల్బీ స్టేడియంకు రావాలని చెప్పేసి కూడా ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ఇదే విధంగా మనం చూసుకుంటే డిసెంబర్ 7న మధ్యాహ్నం 1:04 ఎల్బీ స్టేడియంలో జరగబోతున్నటువంటి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరూ రావాల్సిందిగా అందరికీ ఇదే ఆహ్వానం అంటూ అయితే అటువంటి వ్యక్తులందరి పేర్లను కూడా పరిశీలనలోకి తీసుకుని అయితే రేపు తొలుత 5 మంత్రులను అయితే ముఖ్యమంత్రితో సహా ప్రమాణ స్వీకారం చేయించేందుకైతే ఇప్పటికే లిస్టు రెడీ అయినట్టు మనకు తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలను కూడా ఈ రోజు సాయంత్రానికి అయితే ఏఐసిసి నుంచి అధికారికంగా ప్రకటించబోతున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో తెలంగాణ ప్రజలందరూ కూడా తన పదవి ప్రమాణ స్వీకారానికి, ప్రజా ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి అయితే రావాల్సిందిగా అయితే బహిరంగ లేఖ ద్వారా కోరడం జరిగింది. శ్రీనివాస్.
రైట్, మొత్తం మీద ఏర్పాట్లు ఇంకా ఏ విధంగా సాగుతున్నాయి రాంప్రసాద్?
రైట్, మనం చూడవచ్చు ఎల్బీ స్టేడియంలో మనం చూస్తున్నట్లయితే నిన్నటి నుంచే మనకు ఏర్పాట్లు అనేవి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి గత 2 రోజుల క్రితమే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల అధికారి అయితే గవర్నర్ కు మనం చూడవచ్చు గెజిట్ లేఖను ఇచ్చిన నేపథ్యంలో, గెజిట్ ప్రకటించిన నేపథ్యంలో ఈ గెజిట్ అనంతరం అయితే ప్రభుత్వం ఎప్పుడైనా ఏర్పడవచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీతో కూడా ఇక్కడ సిఎస్ శాంతికుమార్ గాని యంత్రాంగం మొత్తం కూడా, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అందుబాటులో ఉండి ప్రమాణ స్వీకారోత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ విస్తృత స్థాయిలో వస్తున్నటువంటి అధికారులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా విస్తృత స్థాయిలో చేపట్టేందుకైతే ఎల్బీ స్టేడియం ను మనం చూడవచ్చు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతా ఉన్నారు. అదేవిధంగా వచ్చినటువంటి అతిథులే కానీ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ముఖ్యమంత్రులకు కానీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా తెలంగాణ, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రేపు ప్రమాణ స్వీకారానికి రాబోతున్నారని, ఎందుకంటే మనం చూడవచ్చు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి revanth reddy అభిమానులు, అదేవిధంగా తెలంగాణ ప్రకటించినటువంటి సోనియా గాంధీ అభిమానులే గాని గాంధీ కుటుంబంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఉన్నటువంటి అనుబంధంతో వచ్చేటువంటి అభిమానులందరూ కూడా రేపు ఇక్కడికి రాబోతున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మనం చూడవచ్చు ఇప్పటికే ట్రాఫిక్ ను కట్టడి చేసేందుకు ప్రత్యేక కార్యాచరణను కూడా రూపొందించనున్న నేపథ్యంలో మొత్తం మనం చూడవచ్చు ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాలలో సుమారు 5 కిలోమీటర్ల మేర కూడా మొబైల్ ఎల్ఈడీలను కూడా ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని అయితే ప్రజలందరూ వీక్షించేందుకైతే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఎల్బీ స్టేడియంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా అక్కడక్కడ మొబైల్ కు సంబంధించినటువంటి స్క్రీన్లను ఏర్పాటు చేసి, ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా మధ్యాహ్నం 1 గంటకు జరగబోయేటువంటి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని తిలకించే విధంగా అయితే ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అదే కాకుండా ఇప్పటికే ఇక్కడ శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఇక్కడ డీజీపీ కూడా వచ్చి ఇక్కడ మొత్తం అన్ని వివరాలను తెలుసుకోవడంతో పాటు తీసుకోవాల్సినటువంటి అంశాలపై అయితే సలహాలు సూచనలు కూడా అధికారులకు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు తెలంగాణ రాష్ట్రంతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమంత్రులు వస్తున్న నేపథ్యంలో ఇటు ఏఐసిసి అగ్రనేతలు కూడా అందరూ కూడా ఒకే వేదికపై ఉండనున్న నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి అయితే పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు కల్పించేందుకు ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తా ఉందని చెప్పవచ్చు. వాళ్ళు ఇప్పటికే 2 రోజుల నుంచే పనులలో నిమగ్నమయ్యారు. ఎల్బీ స్టేడియం ఆవరణలన్నింటినీ కూడా పోలీసులు బలగాలైతే పోలీసు వలయంలోకి తీసుకుని అక్కడ పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వివిఐపీలు, విఐపీలు వీళ్ళందరికీ కూడా వివిధ స్టేజ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సభా ప్రాంగణం మొత్తం కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు.
రాంప్రసాద్, ఇక్కడ ప్రజలకు సంబంధించి ప్రజా ప్రభుత్వ పాలనకు ఆహ్వానం అంటూ ఆయన తెలంగాణ ప్రజలకు అభినందనలు అంటూ ఒక లెటర్ రాయటం చూస్తున్నాం. దానిలో అందరినీ ఆయన ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, అలాగే సినిమా యాక్టర్లని, ఇంపార్టెంట్ పర్సన్స్ను కూడా ఆయన పిలవటం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరెవరు అటెండ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది?
రైట్, మనం చూడవచ్చు ఇప్పటికే 3 స్టేజ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఏఐసిసి అగ్రనాయకత్వానికి సంబంధించి కూడా ఒక స్టేజ్ ను ఏర్పాటు చేయడంతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కాంగ్రెస్ సీనియర్లందరికీ కూడా కలుపుకొని ఒక స్టేజీని ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులే కానీ, అదేవిధంగా పార్టీ క్యాడర్ కు సంబంధించినటువంటి సీనియర్లకే కానీ, ముఖ్యంగా రాష్ట్రంలోని వివిఐపీలందరూ కూడా వచ్చి కూర్చునేందుకు మరొక స్టేజ్ ను ఏర్పాటు చేయడంతో పాటు జిల్లాల నుంచి వస్తున్నటువంటి డిసిసి అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలందరూ కూడా ఉండేందుకు మరొక స్టేజ్ ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో డయాస్ ను కూడా పూర్తి స్థాయిలో ఇటు మీడియాకు కానీ వచ్చినటువంటి విఐపీలకు కానీ అందరికీ కూడా ప్రత్యేక గ్యాలరీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎల్బీ స్టేడియం మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ రేపటి సమావేశానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చురుగ్గా సాగుతా ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే రేపు జరగనున్నటువంటి యొక్క కార్యక్రమానికి, పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి అయితే అన్ని వర్గాల ప్రజలతో పాటు అతిరథ మహారథులందరూ కూడా ఇక్కడికి విచ్చేయనున్న నేపథ్యంలో అయితే ఇటు పోలీసులు కానీ ఒకవైపు ఇటు ప్రభుత్వ యంత్రాంగం కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడ నిమగ్నమై అయితే ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ, ముఖ్యంగా ఎల్బీ స్టేడియం సరౌండింగ్స్ లో సుమారు 5 కిలోమీటర్ల మేర కూడా అన్ని రకాల ఏర్పాట్లు వచ్చినటువంటి ప్రజలకు త్రాగునీరే కానీ సంబంధించినటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఇటు ట్యాంక్ బండ్ వరకు, ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం వరకు కూడా స్క్రీన్లను ఏర్పాటు చేయబోతున్నట్టు మనకి ఇప్పటికే సమాచారం అందుతా ఉంది. రేపటి మధ్యాహ్నానికి జరగనున్నటువంటి యొక్క కార్యక్రమానికి అయితే ప్రజలందరూ కూడా భారీ స్థాయిలో తగిలి వస్తున్నారు. ముఖ్యంగా సుమారు 2 లక్షలకు పైగా కూడా ఈ యొక్క స్టేడియం సరౌండింగ్స్ లలో ఉండేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల 5 నుంచి 10 లక్షల మంది కూడా మొత్తం ప్రజలు ఇక్కడికి తరలి వస్తారన్న ఉన్న నేపథ్యంలో భారీ స్థాయిలో అయితే ఏర్పాట్లు ప్రభుత్వ పరంగా అయితే ఇక్కడ చేపడతా ఉన్నారు. Srinivas.
Right, thank you Ramprasad.